హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే మటన్ కర్రీ అండి. మృగశిర కార్తీ ప్రారంభంలో మనకి పెద్దలు చెప్తూ ఉంటారు కదా, చేపలు తినాలి అనేసి. చేపలు తినడం వల్ల శ్వాసకోశ సంబంధ వ్యాధులు తగ్గుతాయని లేదా నయమవుతాయి అని అంటారు. ఆస్తమా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రోజున చేపలు తినమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, రోగాలు కానీ అంటువ్యాధులు కానీ ప్రబలకుండా ఉండడానికి ఈ రోజున మాంసం అయితే తినాలని మన పెద్దలు చెప్తూ ఉంటారండి. సో ఇదైతే నాకు తెలిసినంత వరకు రీజన్ అండి. సో చేపలు తినని వాళ్ళు మటన్ కానీ చికెన్ కానీ తినొచ్చు. సో ఈ రోజైతే రెసిపీ మటన్ అండి. ఎలా చేస్తాను అనేది గ్రేవీగా ముక్క స్మూత్గా ఉండేటట్టుగా నేనైతే చూపించబోతున్నాను. ముందుగా దానికోసం అయితే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఫస్ట్ మనం వాటిని అయితే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. దానిలోకైతే ముందుగా సాల్ట్, పసుపు, పెరుగు, కారం వేసుకొని మనం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే మ్యారినేట్ చేసుకొని అలా సైడ్కి అయితే పెట్టేయాలి పావు గంట సేపు. వీటిలో కావాల్సినటువంటి నేనైతే నువ్వులు, గసగసాలు, కొబ్బరి అయితే తీసుకున్నాను. తీసుకొని వాటినైతే రోస్ట్ చేసి అయితే పెట్టుకున్నాను. సో వాటిని నేను మిక్సీలో వేసి పౌడర్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా మనం పౌడర్ అయితే చేసుకోవాలి. అంతేకాకుండా మీడియం సైజు 2 టమాటాలు, 2 ఆనియన్స్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా 3-4 వెల్లుల్లి, అరరెబ్బ వరకు అయితే అల్లం ముక్క వేసుకొని మనం మిక్స్ అయితే చేసుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా పేస్ట్ చేసుకొని దీని అయితే సైడ్కి పెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి మటన్ కర్రీ. సో ఈ విధంగా నేనైతే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని మనకు కావాల్సినటువంటి స్పైసెస్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా వేసుకొని అవి కాస్త రోస్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కావాలనుకుంటే మీరు గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే 2-3 అయితే గ్రీన్ చిల్లీ కూడా వేసేసాను. అలా వేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనము కొన్ని వాటర్ కావాలి అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసి పోయొచ్చు. మన బౌల్ ఉంది కదా, మ్యారినేట్ చేసిన బౌలు, అదైతే కడిగి ఇందులో వాటర్ అయితే పోసుకోవచ్చు. నేనైతే 4 విజిల్స్ వరకు అయితే ఉంచానండి. 4 విజిల్స్కే మటన్ పీస్ అనేది చాలా బాగా నీట్గా స్మూత్గా ఉడికిపోయిందనమాట. సో 4 విజిల్స్ తర్వాత చూస్తే మటన్ అయితే ఈ విధంగా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనము మిక్సీ కుక్కర్లో అయితే వేసుకోవచ్చండి, లేదా మనం విజిల్స్ పెడతాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి మనకి మటన్ ఉడికిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకుని ఒక 5 లేదా 10 నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం దించే ముందు కాస్త అలా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని కాస్త అలా ఫ్యూ మినిట్స్ వరకు ఉంచి దించేసుకుంటే కర్రీ రెడీ.